హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ రోజున రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ రోజున ఏ ఏ జిల్లాల వారికి ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు పడతాయి, మీకు వస్తాయా రావా, అలాగే మీ యొక్క మండలం, మీ యొక్క జిల్లా, మీ యొక్క గ్రామ, ఈ విధంగా మనకైతే ఏ గ్రామానికి, ఏ యొక్క మండలానికి, ఏ జిల్లాలకి ఈ రోజున ఖాతాలలోకి డబ్బులు జమ అవుతాయి. సో ఇప్పటి వరకు మీకు డబ్బులు పడకుండా ఉంటే మీకు అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాల్లో మీ యొక్క పేర్లు కనుక మీరు కనుక నివసిస్తుంటే ఖచ్చితంగా మీకు ఈరోజు డబ్బులు అయితే పడతాయి. ఇన్ కేసు మీకు నిన్న మొన్న మీ ప్రాంతాల్లో డబ్బులు విడుదల చేస్తుండి మీకు ఇంకా కూడా పడకపోతే మీరు ఒక పని అయితే చేయాల్సి ఉంటుంది. సో ఒక పని చేస్తే మీకు వెంటనే డబ్బులు అయితే క్రియేట్ అవుతాయి. అదేంటో కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో మహిళలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 4 ఏళ్లలో 75,000 రూపాయలు అయితే ఇస్తామనేసి ప్రకటించినటువంటి పథకమే వైఎస్ఆర్ చేయూత. ఈ చేయూత పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు 4 విడతల్లో 75,000 రూపాయలు అయితే ఇస్తారండి. అయితే ఈ 75,000 రూపాయలు పొందుకునేందుకు మనకు ఒకేసారి కాకుండా ఒక్కొక్క విడతలో మనకు 18,750 రూపాయల చొప్పున ఈ వైఎస్ఆర్ చేయూత పథకం కింద గత ఏడాదితో 3 విడతల డబ్బులను అయితే మనకు కంప్లీట్ అయితే చేశారు. ఇక తాజాగా నాలుగో విడతకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి మాసంలో అనగా 2024 ఫిబ్రవరి తారీఖున మనకు అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేశారు. అయితే ఎన్నికలకు ముందు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేసినప్పటికీ ఎన్నికలకు ముందు మాత్రం చెల్లింపు ప్రక్రియ అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. సో ఎవరికి కూడా డబ్బులు అయితే సరిగా పడలేదు. సో అయితే మనకు ఎన్నికల్లో అనగా ఎన్నికల కోడ్ అనేది వచ్చిన తర్వాత మేము డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ఈసీ దగ్గర పర్మిషన్ అయితే అడిగింది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి మనకు ఈసీ దగ్గర చుక్క ఎదురైంది అనమాట. అంటే డబ్బులు అయితే వేయడానికి అనుమతి లభించలేదు. ఎందుకనంటే డీబీటీ పద్ధతి ద్వారా మీరు డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేస్తే కేవలం 28 లేదా 48 గంటల లోపు అందరి ఖాతాలలోకి క్రెడిట్ అవ్వాలి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. కానీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి చూసుకుంటే మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకు సంబంధించిన మొత్తం లబ్ధిదారుల సంఖ్య వచ్చేసి 28 లక్షల మంది అండి. 28 లక్షల మంది ఖాతాల్లోకి 48 గంటల్లో మొత్తం అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే 5,065 కోట్ల రూపాయలు. సో మనకు సర్వర్స్ బిజీ ఉండొచ్చు, అలాగే మనకు హాలిడేస్ వస్తాయి. సో మనకు ఇలాంటి చాలా టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉంటాయి.
మనకు ఈ యొక్క ప్రాబ్లమ్స్తో అందరికీ ఒకేసారి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే మనకు అవకాశం అయితే లేదని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈసీకి మనకు విన్నవించుకుందనమాట. అయినా సరే ఈసీ వచ్చేసి ససేమేరా మీరు డబ్బులు వేయడానికి మేము ఒప్పుకోమని చెప్పేసి చెప్పడంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇక చేసేదేమీ లేక హైకోర్టుకు అయితే వెళ్ళిందండి. హైకోర్టుకు వెళ్ళినప్పుడు హైకోర్టు వచ్చేసి మొత్తం మనకు పరిస్థితులన్నీ కూడా చెక్ చేసి సో ఇది పాత పథకమే కాబట్టి అమలు చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ పాత పథకమైనప్పటికీ ఎందుకు హైకోర్టు అమలు చేసుకోమంటుంది, అసలు ఏ రీజన్స్తో చేసుకోమంటుంది? కొత్త పథకాలు అయితే అమలు చేయకూడదు, కానీ పాత పథకాలు అయితే చేసుకోవచ్చు. అయినా సరే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే మాత్రం ఈసీ అనుమతి అయితే ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ఈసీ మీద ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది మన యొక్క రాష్ట్ర హైకోర్టు అయితే. అయితే మనకు మొత్తం మీద ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి ఈ 2024 సంవత్సరానికి సంబంధించిన 28 లక్షల మందికి, అనగా నాలుగో విడతకు సంబంధించి 28 లక్షల మంది ఖాతాలలోకి మనకు తొలుత 1552.32 కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారండి. అది ఎప్పుడు చేశారంటే రీసెంట్గా మనకు ఎన్నికలు అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎన్నికల కోడ్ ముగిసింది. ముగిసిన వెంటనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసేసారు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి 1552.32 కోట్ల రూపాయలు విడుదల చేశారు కాబట్టి ఇంకా దీనికి బ్యాలెన్స్ వచ్చేసి 3512.68 కోట్లు అయితే ఉందన్నమాట. అందులో మనకు వచ్చేసి నిన్న మనకు 752.48 కోట్ల రూపాయలు అయితే జమ అయ్యాయి. ఇక ఈ రోజున వచ్చేసి మనకు మరొక 800 కోట్ల రూపాయల వరకు అయితే జమ అవుతాయండి. సో ఈ విధంగా మనకు రేపు ఎల్లుండి కూడా మనకు మరో 3 రోజుల పాటు ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందరి ఖాతాలకైతే పడతాయండి. సో వెయిట్ అయితే చేయండి. అలాగే మీరు వెయిట్ చేయాలంటే మీరు ఒక పని అయితే చేయాల్సి ఉంటుంది. మీరు అర్హుల లిస్టులో మీ పేరు చెక్ చేసుకోండి. అలాగే పేమెంట్ స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోండి. పేమెంట్ స్టేటస్ యొక్క లింకు, అర్హుల స్టేటస్ చెక్ చేసుకునే విధానాన్ని కూడా లింక్ అనేది నేను మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో కాబట్టి చెక్ చేసుకోండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఏ ఏ జిల్లాల వారికి పడతాయంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ర్యాండమ్గా అయితే తీసుకుంటారండి. మనకు ఈ రోజు నుంచి నెల్లూరు, అలాగే తిరుపతి, అనకాపల్లి, కాకినాడ, గుంటూరు, అలాగే ప్రకాశం, మనకు బాపట్ల ఈ ప్రాంతాల వారందరికీ కూడా ఈ రోజునైతే మనకు దాదాపు 13 జిల్లాలలో మనకు వరకు పడతాయన్నమాట. సో మొత్తం 23 జిల్లాల్లో 13 జిల్లాల వరకు ఈ రోజునైతే మనకు క్రెడిట్ అయితే అవుతాయి. సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే రీసెంట్లీ మనకు వదిలినట్టు రిలీజ్ చేసినటువంటి ఆ జిల్లాల వారీగా మీకు డబ్బులు కనుక ఇంకా పడకుండా ఉన్నట్లయితే మీరు చెక్ చేసుకోండి. ఫస్ట్ పేమెంట్ స్టేటస్ అని చెక్ చేసుకోండి. మీ పేమెంట్ స్టేటస్ అనేది సక్సెస్ వచ్చినా సరే మీ ఖాతాల్లోకి డబ్బులు పడలేదంటే మీరు ఒక 2 పనులు చేయాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు మీకు అక్కడ బ్యాంక్ అకౌంట్ కనిపిస్తుందండి. సో బ్యాంక్ అకౌంట్ ఏది ఉందో చూసుకోండి. చాలామందికి 2-3 బ్యాంక్ ఖాతాలు ఉంటాయి. మీరేమో ఒక బ్యాంక్ ఖాతా ఇక్కడ ఇస్తారు, వాళ్ళేమో మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి అంటే ఎన్పిసిఐ లింక్ అయినటువంటి ఆ ఖాతాకి డబ్బులు అయితే బదిలీ చేస్తారు డీబీటీ ద్వారా. సో అక్కడ మనకు తారుమారైపోతాయి అనమాట. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేసు మీకు ఏ బ్యాంక్ అకౌంట్ కనుక అక్కడ చూపించకపోతే మీరేం చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్ మీ యొక్క బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళేసి మీ యొక్క ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ లింక్ అనగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల డబ్బులు పడడం లేదు. ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే ఏం లేదండి, National Payment Corporation of India. ఇది మన యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకునేటువంటి ఆ యొక్క లింక్ చేసుకునే విధానానికి పెట్టినటువంటి పేరు అన్నమాట. సో మనకు నార్మల్ ఆధార్ లింక్ కదండి, ఎన్పిసిఐ లింక్ అని చెప్పేసి చెప్పండి వాళ్ళకి. సో వాళ్ళకి మీకు ఎన్పిసిఐ లింక్ చేస్తారు, అప్పుడు మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయి. అలాగే మనకు మరొక పథకం వచ్చేసి ఈబీసీ నేస్తం అండి. ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకం కింద ఇప్పటి వరకు మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 629.37 కోట్ల రూపాయలని అయితే విడుదల చేశారు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి రీసెంట్లీ మనకు ఎన్నికల కోడ్ కంటే ముందుగానే విడుదల చేశారు, కానీ అప్పుడు డబ్బులు పడలేదు. సో రీసెంట్లీ ఎన్నికల కోడ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఎలక్షన్స్ అయితే అయిపోయాయి కదా, ఇప్పుడు మనందరికి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట వీళ్ళు. సో ఈ డబ్బులు అనేది కూడా ఇప్పుడు అందరి ఖాతాలో కూడా పడుతూ ఉంది. సో కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని. అలాగే ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకం కింద 629.37 కోట్ల రూపాయలను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే అమౌంట్ రిలీజ్ చేసేసారు. ఇప్పటికే అందరి ఖాతాలో కూడా పడిపోయాయి. మీకు ఇప్పటివరకు రాకపోతే రెండే రెండు రీజన్స్ అయి ఉంటుంది. మీరు ఈకేవైసీ అయితే బ్యాంక్ అకౌంట్కి చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు పడవు. అలాగే దాంతోపాటుగా మరొకటి ఏంటంటే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో అనేది మీరు పేమెంట్ స్టేటస్ దగ్గర చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీకు Union Bank, Andhra Bank, Union Bank, మీకు స్టేట్ బ్యాంకు, అలాగే మీకు దాంతోపాటుగా మరి ఏదైనా సరే మనకు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు. సో ఈ మూడు బ్యాంకుల్లో మనకు బ్యాంక్ అకౌంట్ ఉన్నాయనుకోండి, మీరు ఆంధ్రా బ్యాంక్ ఇచ్చారనుకోండి, లేదంటే యూనియన్ బ్యాంక్ ఇచ్చారనుకోండి, అక్కడ మనకు స్టేట్ బ్యాంక్ వచ్చేసి మీకు ఎన్పిసిఐ లింక్ అయిందనుకోండి, స్టేట్ బ్యాంక్లో పడిపోతాయి. మీరు ఇచ్చింది ఒక బ్యాంక్ అకౌంట్ అయినా మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఏ బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్లో పడతాయి. సో కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందో. ఆ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మనం చెక్ చేసుకోవడానికి కూడా లింక్ కూడా నేను మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మీ యొక్క ఆధార్ కార్డుకి 100% మీ మొబైల్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఎందుకంటే మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. సో కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ దగ్గర పెట్టుకొని మీరు ఓటీపీ ప్రాసెస్ చేసుకోండి. ఈ విధంగా మీరు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకొని బ్యాంక్ అకౌంట్ తెలుసుకోండి, మీ ఖాతాలకు పడ్డాయో మీకు క్లారిటీ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఈ రోజున ఎవరెవరి ఖాతాల్లోకి డబ్బులు అనేది పడబోతున్నాయో పూర్తి వివరాలు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అండ్ లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ చాలామంది అయితే లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, అలాగే మీరు షేర్ అయితే చేయట్లేదు. ప్లీజ్ దయచేసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు స్పెషల్ లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా డైరెక్ట్గా మీరు ఆ యొక్క వెబ్సైట్స్కి వెళ్ళేసి మీ యొక్క అర్హుల లిస్టు, పేమెంట్ స్టేటస్లు, అలాగే మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ స్టేటస్లు ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. కీప్.